అమరావతి అందరిది, రాష్ట్రానికి ఆత్మ వంటిదని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ప్రధాని పర్యటన ఏర్పాట్లపై కూటమి నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. మోదీ అమరావతి పర్యటనను విజయవంతం చేద్దామని సీఎం పిలుపునిచ్చారు. ప్రజల్ని తప్పుదారి పట్టించే వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని నేతలకు సూచించారు. వచ్చే నెల నుంచి రైతులకు అన్నదాత కింద పెట్టుబడి సాయం అందిస్తామని సీఎం ప్రకటించారు. సంక్షేమం, అభివృద్ధి బాట వీడకుండా అన్ని ఆర్థిక ఇబ్బందుల్ని అధిగమిస్తున్న తీరును చంద్రబాబు కూటమి నేతలతో పంచుకున్నారు. అమరావతి రాజధాని తెలుగువారి ఆత్మగౌరవానికి ప్రతీక అని, ఆంధ్ర ప్రజలకు గర్వకారణమని సీఎం చంద్రబాబు అన్నారు. రాజధాని పునః నిర్మాణ పనులతో అభివృద్ధికి మళ్లీ ఊపిరిపోస్తామన్నారు. సభకు తరలివచ్చే ప్రజలకు అసౌకర్యం కలగకూడదని తేల్చి చెప్పారు. అభివృద్ధి వికేంద్రీకరణ ఎన్డీఏ విధానమన్న సీఎం రెండు వేల పద్నాలుగు నుంచి కేంద్ర విద్యా సంస్థలు ఉత్తరాంధ్ర, కోస్తా సీమ జిల్లాల్లో ఏర్పాటు చేశామని, అన్ని ప్రాంతాలను సమానంగా అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. తెలంగాణకు హైదరాబాద్, కర్ణాటకకు బెంగళూరు, తమిళనాడుకు చెన్నై రాజధానుల ద్వారా డెబ్బై శాతం ఆదాయం వస్తోందని తెలిపారు. మనకు కూడా మంచి నగరం ఉంటే రాష్ట్రానికి సమృద్ధిగా ఆదాయం సమకూరుతుందని, అందుకే అమరావతిని నిర్మిస్తున్నామన్నారు. రాజధానిలో రైతుల్ని భాగస్వాముల్ని చేస్తున్నట్టు తెలిపారు. ప్రజల్ని తప్పుదారి పట్టించే వ్యతిరేక శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని నేతలకు సీఎం సూచించారు. ఎమ్మెల్యేలు, మంత్రులు బాధ్యత తీసుకుని వ్యతిరేక శక్తుల కుట్రలు తిప్పికొట్టాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే నలభై రెండు నియోజకవర్గాల్లో ఇండస్ట్రియల్ పార్కుల ఏర్పాటుకు శ్రీకారం చుడతామని ముఖ్యమంత్రి తెలిపారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ రాబోయే రోజుల్లో ఇండస్ట్రియల్ పార్కులు ఏర్పాటు చేసి వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ సాకారం దిశగా అడుగులు వేస్తామని వెల్లడించారు. రాయలసీమ స్టీల్ ప్లాంట్ నిర్మాణం కూడా చేపడతామన్నారు. విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా, తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు. ఎరైన్కో రామాయపట్నంలో, అనకాపల్లిలో ఆర్సెలార్ మిత్తల్ స్టీల్ దిగ్గజ కంపెనీలు లక్ష కోట్లతో పెట్టుబడులు పెడుతున్నాయన్నారు. రాయలసీమను defence, electronic, automobiles, drone, satellite launching, green energy రంగాల్లో అభివృద్ధి చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు.